ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనలో చాలా మందికి తెలుసు. బ్రహ్మంగారు ప్రస్తావించిన ఎన్నో సంఘటనలు ప్రత్యక్ష సాక్ష్యంగా మన కళ్ల ముందు కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి లెక్క ప్రకారం రెండువేల ఇరవై ఐదో సంవత్సరంలో నమ్మలేని ఎన్నో వింతలు జరగబోతున్నాయి. ఊహించని ప్రళయాలు జరగబోతున్నాయని కాలజ్ఞానంలో వివరించారు. కరువు కాటకాలతో అల్లాడుతున్న మన దేశం రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. కాబట్టి ఈ ప్రళయాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన విషయాలను తెలుసుకుని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని సూచిస్తున్నారు. రెండువేల ఇరవై ఐదులో బ్రహ్మంగారు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే సంవత్సరంలో మాత్రం ఆహార కొరత తీవ్రంగా ఉంటుంది. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక కరువు తాండవిస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనివల్ల బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే కూరగాయల ధరలు కూడా ఆకాశాన్నంటుతాయి. ప్రజల్లో కామవాంఛ పెరిగిపోతుంది. ఇక రాబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాలకే ఆడపిల్లలు గర్భవతులవుతారట. అలాగే ఇక రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలి మొత్తం విషయంగా మారిపోతుంది. కాబట్టి మనం నీళ్లని ఎలా కొనుక్కుంటున్నామో అలాగే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఇక రాబోయే రోజుల్లో కృష్ణానదికి భారీగా వరదలు వచ్చి ఈ వరదనీరు దుర్గమ్మ గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతాయట. ఇలా జరిగిన మరుక్షణమే దుర్గమ్మకు విపరీతమైన కోపం వచ్చి కనులెర్రజేస్తుంది. దీనివల్ల మన దేశం మొత్తం వినాశనం జరుగుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. ఇక మన రాజకీయాల్లో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా సడన్గా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక రాబోయే రోజుల్లో ఒక మనిషి ఆయుష్షు వంద సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలకే పడిపోతుందట. మనుషుల మీద చేతబడులు పెరిగిపోతాయి. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, వయసులో ఉన్న పిల్లలకి గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇకనుండైనా ప్రతి ఒక్కరూ ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక కాశీలో ఉన్న గంగా కనిపించకుండా మాయమైపోతుందట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. అలాగే భయంకరమైన తుఫానుల వల్ల పశ్చిమ బెంగాల్లో కోట్ల మంది దుర్మరణం పాలవుతారట. ఒక పెద్ద భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుంది. వచ్చే సంవత్సరం వైశాఖ అమావాస్య నాడు ఒక చిన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. ఈ ప్రాణాంతక వ్యాధి బారినపడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట.
వచ్చే సంవత్సరం వర్షాకాలంలో ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణనష్టం జరుగుతుంది. పవిత్రమైన శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. ఇక మల్లికార్జున స్వామివారు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళతాడట. అలాగే తిరుపతికి వెళ్లే దారుల్లో కొండరాళ్లు విరిగిపడిపోతాయి. దీనివల్ల తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మాంగారు చెప్పారు. అలాగే తిరుమలలో ఉన్న వెంకటేశ్వరస్వామి సంపదను గుర్తు తెలియని దొంగలు దోచుకుపోతారట. దీనివల్ల వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడిభుజం పగులుతుందట. అలాగే అమ్మవారి రూపుగా భావించే వేపచెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్యకాలంలోనే ఇలాంటివి ఎన్నో జరిగాయి. యాగంటిలో కొలువై ఉన్న బసవన్న లేచి రంకే వేస్తాడట. ఆ క్షణంలో అక్కడున్న చాలామంది దుర్మార్గులు మట్టి కొట్టుకుపోతారని బ్రహ్మంగారు వివరించారు. బనగానపల్లెలో ఉన్న ఒక చింత చెట్టుకు జాజులు పూస్తాయట. అలాగే రాయదుర్గంలో ఉన్న ఒక రామచిలక వీరధర్మాలను చెబుతుందట. గోదావరి నది మధ్యలోకి కొన్ని ఆవులు గుంపులు గుంపులుగా వెళ్లి ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందని చెప్పుకొచ్చారు. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందట. అలాగే కంచికామాక్షి కనులెర్ర చేస్తుందని, దీనివల్ల దక్షిణాన ఉన్న జనాలు చాలామంది మరణిస్తారని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామివారు తన కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. రాబోయే రోజుల్లో వివాహాలు కూడా అంతరించిపోతాయి. వివాహం కాకుండానే ఆడవాళ్లు గర్భవతులవుతారు. ప్రపంచం మొత్తం పాపాత్ములతో నిండిపోతుంది. ఇక మంచి చెడులకు రోజులుండవు. మహాలక్ష్మి స్వరూపంగా భావించే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారట. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీల గర్భాశయం పాడైపోతుంది. దీనివల్ల ఎంతోమంది స్త్రీలు గర్భం దాల్చలేరట. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో చాలామంది స్త్రీలు గర్భవతులు కాలేరట. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండువేల ఇరవై ఐదు సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. ఈ నక్షత్రం రంగులరంగులుగా మెరుస్తూ కనపడుతుంది. ఆ నక్షత్రాన్ని చూసినవారికి మాత్రం ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇక అడవుల్లో ఉన్న పెద్ద పులులు గ్రామాల్లోకి వచ్చి భారీగా తిరుగుతాయని చెప్పుకొచ్చారు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందట. కొన్ని రహస్యమైన కారణాల వల్ల శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు పాటుగా మూసివేస్తారని బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. పర్యావరణంలో కాలుష్యం పెరిగిపోయి ఎన్నో వరదలు వచ్చి మహానగరాలు మునిగిపోతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండువేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభం నుండి కొన్ని విషయాలు ఇప్పటికే నిజమయ్యాయి. మన జనాభా విపరీతంగా పెరుగుతుందని, అడవుల్లో నివసించే జంతువులు జనావాసాల్లోకి ప్రవేశించి మనుషుల ప్రాణాలు తీస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగాయి.
అలాగే పంటలు సరిగా పండక తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుందన్నారు. ప్రజలు తీవ్ర ఆకలితో అలమటిస్తారని బ్రహ్మంగారు వెల్లడించారు. ప్రజలు మంచం మీద పడుకుని రక్తం గడ్డకట్టడం వల్ల చనిపోతారని, లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని వెల్లడించారు. ఏది ఏమైనా సరే కాలజ్ఞానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘటన కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని పండితులు చెప్తున్నారు. ఈ కాలజ్ఞానంలో వీరబ్రహ్మేంద్రస్వామి చెప్పినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా మనం మార్చలేమని అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.